నమస్తే అండి, నేను రజాక్. కొట్టాడు బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు రెబల్ స్టార్ ప్రభాస్. నాకు ఇద్దరు మొహాలు చూడాలని కోరికగా ఉందండి పొద్దున్నుంచి. వాళ్ళ మొదటి వ్యక్తి వేణుస్వామి, రెండో వ్యక్తి వచ్చేసి బార్బెల్ పిచ్చ మీటింగ్. మీరు అడగొచ్చా అండి పిచ్చ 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 అంటారంటే పేరు బార్బెల్ పిచ్ మీటింగ్స్, బట్ మనకున్నది ఏం తేట ఏంటంటే పిచ్చ. ఏమంటే ప్రతి సినిమా మీద దాంట్లో నెగిటివిటీ తప్ప ఒక పాజిటివిటీ చూడనటువంటి ఒక వ్యక్తిగా కాబట్టి అసలు నేను మనోడు గురించి రెస్పాండ్ అవ్వకూడదు, వీడియోలు చేయకూడదు, రియాక్ట్ అవ్వద్దు అసలు మనోడు అనుకుంటాను. కానీ అది ఏదో ఒక రూపేణ నా దాకా వస్తాయండి. నాకు అదే అర్థం కాదు, ఏదో ఒక రూపేణ నా దాకా వచ్చింది అది. ఆ దరిద్రం ఏంటో నాకు అర్థం కాదు. అయితే ప్రభాస్ కెరియర్ అయిపోయింది, ప్రభాస్ ఇంకా సినిమాలు చేయలేడు, దుకాణం మూసేసుకోవడమే, ప్రభాస్ హెల్త్ ఇష్యూలు అది ఇది అది ఇది అని చెప్పారు వేణుస్వామి గారు. చివరాఖరికి ఏమైందో మనందరికీ తెలిసిందే, బ్లాక్ బస్టర్ హిట్. తెలుగు సినిమాలో ఉన్న రికార్డులన్నీ కూడా లేపేస్తాడు. తెలుగు సినిమా కాదు, ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి రికార్డులన్నీ కూడా పండబెట్టేస్తాడు. దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు, ఆ రేంజ్లో ఉంది సినిమా. సో నేను ఫస్ట్ ఏంటంటే వేణుస్వామి గారి గురించి ఇప్పుడు ఎందుకులే కానీ ఆయన సైలెంట్ అయిపోయినారు, ఆయన గురించి ఇంకొద్దు. మన బార్బెల్ పిచ్చా మీటింగ్. సో మనోడు పిచ్చ పిచ్చ మీటింగ్లు పెడతాడు కాబట్టి ఈ పిచ్చి మీటింగ్ కాస్త పిచ్చ మీటింగ్ అయింది. సో మనోడు చెప్పేది ఏందయ్యా అంటే, మొన్న నాగు అశ్విన్ గారి గురించి, మన ముద్దుగా పిలుచుకునేటటువంటి నాగ్ మామ గురించి మాట్లాడాలంటే కనుక నాకు నమ్మకం లేదు, నేను ఇంతకుముందు ఆయన సినిమాలు చూడలేదు, మహానటి నాకు ఎక్కలేదు. మహానటి నీకు ఎక్కాలంటే నువ్వు సావిత్రి గారి అభిమాని అయి ఉండాలి మినిమం, సావిత్రి గారి గురించి మినిమం తెలిసి ఉండాలి. నీకు ఎక్కకపోతే ఎవడేం చేస్తాడు? నువ్వు సినిమాలో పాజిటివ్ తప్ప నెగిటివే ఏమాత్రం, పాజిటివ్ని ఏమాత్రం చూడనటువంటి వ్యక్తికి నీకు సినిమా ఎందుకు నచ్చింది? సరే, నేను మనోడు మొన్న nag ashwin గారి గురించి కొన్ని వీడియోలో కామెంట్లు చేశారు. నాకు నమ్మకం లేదు, ఇది అస్సామే, నేను $35 పెడుతున్నా, రావు తిరిగి రావు, నాకైతే ఏమి ఈ సినిమాలో వర్తుండదు అనిపిస్తుంది, ఎక్కడ కూడా nag ashwin చూస్తే ఏం లే అని చెప్పేసి మాట్లాడిన నోటితోనే ఈరోజు ఇంచుమించు క్షమాపణ చెప్పినటువంటి పరిస్థితి ఆ రేంజ్లో కవరింగ్ అవ్వడం అయితే జరిగిందనమాట. ఏందయ్యా క్షమాపణ అంటే మనందరికీ తెలిసిందే కదా, పవన్ కళ్యాణ్ గారి గురించి. జాబులు గవర్నమెంట్ క్రియేట్ చేయదురా, మనం తెచ్చుకోవాలి, అలా ఉంటుంది మనోడి వ్యవహారాలన్నీ కూడా. సో ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మొన్న మనోడు పెట్టినటువంటి వీడియో ఏదైతే ఉందో, ఏదో జస్ట్ ఒక టీజరో ఒక ట్రైలర్ని చూసి ఒక వీడియో చేసినాడు అనమాట. దానికి ఏదో కిచిడి కిచిడి పోస్ట్ మార్టం ఒకటి చేసినాడు అనమాట. దాని ఉద్దేశం ఏంటంటే, ఈ సినిమాలో అది లేదు, ఇది లేదు, అది లేదు, ఇది లేదు, నేను పెట్టే $35 నేల నాగిపోవడం పక్క, అంతే తప్ప నాకు ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ దొరకదేమో అనే రోజులో మనోడు మాట్లాడడం అయితే జరిగిందనమాట. తీరా చూస్తే ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే, అబ్బా అదరహో కుమ్మేసింది, చింపేసింది, నేను $35 కాదు $200 అయినా పెట్టి వెళ్తానని చెప్పేసి మాట్లాడడం అయితే జరుగుతుంది.
అక్కడితో వదిలిపెడతాడా? దీని మీద కూడా నెగిటివిటీనే. మా నోడు ఏంటంటే బ్రో నేను చెప్తున్నా, లైఫ్ అంతా నెగిటివ్గా ఆలోచిస్తే కనుక రోగాలు వస్తాయి. ఇప్పుడు బాగుంటుందేమో, తర్వాత నీ మైండ్ మొత్తం ఖరాబ్ అవుతుంది, కంప్లీట్గా డిస్ట్రాయ్ అవుతుంది, మొత్తం నెగిటివ్ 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 నెగిటివ్, ప్రతి సినిమాపై నెగిటివ్ నెగిటివ్. ఇప్పుడు ఈ వీడియోలో కూడా మహానటి సినిమానంట అందరూ చూడమన్నారంట, మనోడు చూశాడంటే ఎక్కలేదంట. నీకు ఎక్కాలంటే ముందు ఆ సినిమా మీద ఒక ఇంట్రెస్ట్ ఉండాలి. నీకు సినిమా మీద ఇంట్రెస్ట్ లేకపోతే, కోరిక లేకపోతే, అసలు ఆ సినిమాలో ఏముంటుందని చెప్పేసి చూడాలన్న లేకపోతే నీకు అది ఎక్కదు. మహానటి సినిమాలో సావిత్రి గారి జీవితానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఆమె యాక్టింగ్కి సంబంధించి కావచ్చు, nag ashwin గారు ఫీల్ అయింది చెప్పినారు. అది రియాలిటీకి చాలా దగ్గరగా తీసినారు. అది సావిత్రి గారి గురించి తెలిసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కనెక్ట్ అవుతారు. నువ్వు ఎందుకు కనెక్ట్ అవుతావు? దాంట్లో నెగిటివిటీ చూసినటువంటి వ్యక్తి నువ్వు, నీకు కనెక్ట్ కాదు. ఇక ఇప్పుడు కూడా ఏంటంటే ఫ్లఫీగా ఉందంట, ల్యాగ్ అంట, ఇలా ఎగిరిద్దంట, ఇలా పడుతుందంట, ఇలా ఎగురుతుందంట, ఇలా పడుతుందంట సినిమా. సో ఇది kalki 2898 ad గురించి. నాకు అర్థం కాక అడుగుతా, సినిమాలో ఇంకా ఏంటి ఉన్న 3 గంటలు ఎలివేషన్స్ ఇచ్చుకుంటా వెళ్తే అసలు ఈ స్టోరీ ఎక్కడ చెప్పాలా, క్యారెక్టర్ని ఎక్కడ ఇంట్రడ్యూస్ చేయాలా, ప్రభాస్ని ఎక్కడ చూపించుకోవాలా, అదేవిధంగా ఉన్న డిఫరెంట్ క్యారెక్టర్స్ కావచ్చు, ఆ సైన్స్ ఫిక్షన్ కావచ్చు, ఆ మైథాలజీ కావచ్చు, వాటన్నిటిని ఎలా ఇంక్లూడ్ చేయాలా. అసలు స్టోరీ చెప్పడానికి నీకు ల్యాక్ కాకుండా అసలు సినిమా అంటే ఏమనుకుంటున్నావు నీ దృష్టిలో? ఏంది కళ్ళు మూసి తెరిచేపాటికి నీకు సినిమా మొత్తం అర్థమైపోవాలా? ఇది ఎక్కడ కోరిక, ఇది ఎక్కడ తేట? నాకు తెలిసి అసలు నువ్వు సినిమాని చంపేయడానికి పుట్టినట్టు అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఒక సినిమాని తయారు చేయడానికి అతను ఎంతలా ఆలోచించి ఉంటాడో, ఎంతలా కష్టపడి ఉంటాడో, ఎంతలా మదనపడి ఉంటాడో, ఒక్కొక్క సీన్ క్రియేట్ చేయడానికి తన ఇమేజినేషన్ పవర్ని ఎంత ఉపయోగించుకుని ఉంటాడో. సో తను చేసినటువంటి హార్డ్ వర్క్ని మనం ప్రైజ్ చేయొద్దు అనమాట. ఎంతసేపు ఏంటంటే, ఓ nag ashwin ఇక్కడ ల్యాగ్ చేసినాడు, nag ashwin ఇక్కడ డ్రాగ్ చేసినాడు, nag ashwin ఇక్కడ కాస్ట్యూమ్ని మిస్ అయినాడు, nag ashwin అది చేసినాడు, nag ashwin ఇది చేసినాడు, ఏం చేసినాడు అంట. బేసిక్గా పాతకాలంలో అమ్మమ్మ తాత నాయనమ్మలో పొట్ట మీద పడుకోబెట్టుకుని స్టోరీలు చెప్పేవాళ్ళు అనమాట. సో ఆ స్టోరీ ఈరోజు సినిమాగా మారిందన్న విషయం మనకు తెలిసింది. అసలు సినిమా ఎక్కడి నుంచి వచ్చిందో తెలిస్తే కనుక, దాని పుట్టు పూర్వోత్తరాలు తెలిస్తే కనుక నీకు సినిమాకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలా, సినిమాలో క్యారెక్టర్కి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో తెలుస్తుంది. అంతే తప్ప దాంట్లో మనం లాజిక్లు ఎదుగుతాం, మ్యాజిక్లు చూడాలి, అది చూడాలి, ఇది చూడాలంటే సినిమా దేకదు. ఏంది ఇదేమన్నా ఇస్రోకి సంబంధించినటువంటి ఒక ప్రాజెక్ట్ అనుకున్నావు ఏంది? ప్రతిదాన్ని క్షుణ్ణంగా ఎవ్రీ సెకండ్ బై సెకండ్ చూడడానికి. ఇది సినిమా. కలర్ గ్రేడింగ్ దగ్గర నుంచి మొదలు పెడితే, కాస్ట్యూమ్ దగ్గర నుంచి మొదలు పెడితే, వాళ్ళు మాట్లాడే మాట వరకు, వాళ్ళు చేసే కామెడీ వరకు, ఈ సినిమాలో కూడా కామెడీ గురించి మాట్లాడినటువంటి అతిపెద్ద cine negative reviewer, negative critic ఎవరైనా ఉన్నారంటే మన బార్బెల్ పిచ్చ మీటింగ్ గారే అనమాట. సో మరి ఎవడి సినిమాకి 100% రేటింగ్ ఇస్తాడో నాకైతే తెలియదు, కానీ మొన్న అన్నాడు అనమాట. ఏమన్నాడంటే టాలీవుడ్ హాలీవుడ్ని వీళ్ళు కంప్లీట్గా చూడలేదు. నేను చూపిస్తారండి హాలీవుడ్ అంటే ఎలా ఉంటుందో. కనిపించింది ఈ సినిమా ఏందనేది, కథ ఏందనేది చూపించినాడుగా, సినిమా బొమ్మ చూపించినాడుగా, క్లియర్గా అర్థమైందిగా. ఇప్పుడు వచ్చి చెప్తున్నాడు అనమాట, నేను $35 కాదు ఈ సినిమాకి, 85, అవసరమైతే $200 అయినా పెడతాను, క్రౌడ్ ఫండింగ్ పెట్టినా కానీ ఏదైనా చేస్తానని చెప్పేసి ఈరోజు మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. nag ashwin గురించి చాలా తక్కువగా మాట్లాడినాడు ఈ వ్యక్తి. అదేవిధంగా సినిమాకి సంబంధించి దీంట్లో కూడా ఫ్లాస్ ఉన్నాయంట, ఫ్లఫీగా ఉందంట, బొక్క ఉందంట, బొకడా ఉందంట, దీనికి సంబంధించి ఇంకా రియాక్ట్ అవుతున్నాడు. బ్రో సిగ్గుండాలి బ్రో. ఒక సినిమా గురించి మనం మాట్లాడుతున్నాం అంటే అసలు ఆ సినిమా అసలు ఎంటర్టైన్ అయ్యామా, ఫీల్ తీసుకున్నామా లేదనేది ఇంపార్టెంట్. ఇక్కడ మనల్ని వాళ్ళు ఎమోషనల్గా కావచ్చు, కంప్లీట్గా ఆ సినిమాకి వెళ్ళిన తర్వాత మనల్ని ఆ 3 గంటల పాటు ఒక ఎమోషనల్ వేలో, అంటే అది ఆనందం కావచ్చు, బాధ కావచ్చు, ఇంకేదో కావచ్చు, ఇంకేదో కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో ఆ విధంగా మనల్ని ఒక 3 గంటల పాటు కూర్చోబెట్టినారా లేదనేది అక్కడ ఇంపార్టెంట్ అనమాట. అంతే తప్ప ప్రభాస్ ఇలా చెయ్యి ఊపాడు, అలా ఊపాడు, nag ashwin అక్కడ ల్యాక్ చేసినాడు, ఇక్కడ ల్యాక్ చేసినాడు, అక్కడ పైకి లేచింది ఇక్కడ కిందకి అయిపోయింది, అక్కడ పైకి లేచింది ఇక్కడ కిందకి వెళ్ళిపోయింది. మీలాంటి నెగిటివ్ సినిమా క్రిటిక్స్ ఉంటే కనుక, నెగిటివ్ రివ్యూవర్స్ ఉంటే కనుక నిజం చెప్తున్నా బ్రో, సినిమా చచ్చిపోద్ది. మీలాంటి వాళ్ళు ఉన్నారని చెప్పేసి రాత్రి వాళ్ళు ఏం చేసినారంటే, దయచేసి మీరు స్పాయిలర్స్గా మారకండి, అడ్డగోలుగా సినిమాకి సంబంధించి ఏం చెప్పకండి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది అక్కడికి కూడా. సరే, ఏదేమైనప్పటికీ కూడా నిజం చెప్తున్నా బ్రో, నెగిటివిటీతో కూడినటువంటి క్రిటిసిజం చేసినా నీకు పెద్ద పనికొచ్చేదైతే ఏం కాదు, ముందే చెప్తున్నా. ఇలాగే వెళ్తా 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 ఉంటే లైఫ్లో పాజిటివ్ కావాలి బ్రో. ఉన్న పాజిటివ్ చెప్పు సినిమాకి సంబంధించి, అదేవిధంగా ఆ సినిమా ఏ మేర ఉందో చెప్పు. సరే నీకు నచ్చలేదు ఒకటో రెండు మాట్లాడు, తప్పులేదు. కాదు ఒక వీడియో చేసినా అంటే, ఒక 10 నిమిషాలు వీడియో చేసినా అంటే 2 నిమిషాలు మాత్రమే దాంట్లో సంబంధించి పాజిటివ్ పాయింట్స్, 2 నిమిషాలు కూడా వృధా, నిమిషమే ఉంటాయి అనుకుంటా. సో అక్కడ అది బాగుంది, ఇక్కడ బాగుంది, నీ మిగిలిన 9 నిమిషాలు కూడా ఆ సినిమాలో ఉన్నటువంటి బొక్కల్ని ఎతికే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నాకు అర్థం కాదు బ్రో, నీకు అంత తేటగా ఉంటే ఒక సినిమా తీసిన తర్వాత సరే నేను రివ్యూ అయితే ఇవ్వను, నీ సినిమాకి నేనైతే రివ్యూ ఇవ్వను, కానీ జనం చూస్తారు, జనం చూసి అసలు నువ్వు చేయగలవా లేదని చెప్తారు. ఒకటైతే చెప్తానండి, సినిమాని చంపడం కోసం పుట్టారు కొంతమంది వ్యక్తులు. వాళ్ళలో మొదటి వరుసలో ఉంటాడు మన బార్బెల్ పిచ్చా మీటింగ్ గారు. సో మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారి మీద కామెంట్ చేసినాడు, తర్వాత క్షమాపణ చెప్పినాడు. ఇప్పుడు nag ashwin గురించి నేను మొన్న అడ్డగోలుగా ఒక వీడియో చేసినాడు, ఇప్పుడు దానికి సంబంధించి కూడా ఇంచుమించు అపాలజీ చెప్పే పరిస్థితికి వచ్చినాడు. పైపెచ్చు దాంట్లో ఫ్లాస్ ఉన్నాయంట, ఫ్లాఫీగా ఉందంట, ఎలివేషన్స్ లేవంట, బొక్క లేదంట, బొగడు లేదంట. పైపెచ్చు నేను $200 పెట్టి సినిమాకి వెళ్తానంట, అవసరమైతే క్రౌడ్ ఫండింగ్ తీసుకుంటామంట, అదైతే $85 పెట్టి నేను వెళ్తానంట అని చెప్పేసి మళ్ళీ అదో కవరింగ్లో ఒకటి.
ఒకటైతే చెప్తానండి, సినిమా బ్లాక్ బస్టర్ హిట్, వెళ్తే పక్కాగా ఎంజాయ్ చేస్తారు, మస్తు ఎంజాయ్ చేస్తారు. మనకి థియేటర్కి వెళ్ళామా, ఎంజాయ్ చేసినామా, వచ్చినామా అనేది ఇంపార్టెంట్. అంతేగాని దాంట్లో టెక్నికల్ వాల్యూస్ ఎలా ఉన్నాయి, ప్రొడక్షన్ వాల్యూస్ ఎలా ఉంది, ఆ డైరెక్షన్ ఎలా చేసినాడు, నువ్వేమైనా సినిమా తీసేవాడు అయింది. లేచిన కాడ నుంచి ఇంకా సినిమా డిపార్ట్మెంట్లో కూర్చొని దానికి సంబంధించి పోస్ట్ మార్టం చేసేవాడు అయితే తప్పు లేదు. నువ్వు కూడా ఒక డైరెక్టర్గా మారితేనో ఇంకా ఏదిగా మారితేనో, నువ్వు అది కాదు, జస్ట్ ఒక సినిమా చూసి రివ్యూ చెప్పేటటువంటి ఒక వ్యక్తివి. మళ్ళీ దాన్ని ముక్కలు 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 చేసి సినిమాని చంపే ప్రయత్నం అయితే స్పష్టంగా చేస్తున్నటువంటి పరిస్థితి. సరే, మొత్తానికైతే ఇప్పటికీ 2 సార్లు అయితే అయ్యింది అపాలజీ. ఇప్పటికైనా బుద్ధి మార్చుకుంటాడో లేదో చూడాలా.